అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Katta Karthik. Chevireddy Bhaskar Reddy Y C P మాజీ ఎమ్మెల్యే, వైసీపీ సీనియర్ నాయకుడు, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి కీలకమైన ఆప్తుడు. ఈ మధ్యకాలంలో మద్యం కేసులో అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు రిమాండ్ ఖైదీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారు. సిట్ విచారణ కస్టడీగా ఎదుర్కొంటా ఉన్నారు. ఇవాళ రెండో రోజు కస్టడీని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎదుర్కొంటా ఉన్నారు. నిన్న కస్టడీ విచారణ సందర్భంగా చెవిరెడ్డి కామెంట్స్ పెద్ద వైరల్గా మారాయి. ఎవరిని వదిలిపెట్టేది లేదు, అందరికీ దేవుడు ప్రకృతి సమాధానం చెప్పింది అని చెప్పేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోలీస్ కస్టడీ విచారణకు హాజరవుతూ మీడియా ముందు చేసినటువంటి కామెంట్స్ పెద్ద అలచల్ చేశాయి. నిన్న వాటి గురించి మనం చర్చించుకున్నాం. అయితే కస్టడీ విచారణ తొలి రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎలాంటి సమాధానాలు చెప్పనట్టు తెలుస్తూ ఉంది. తొలి రోజు నాకే సంబంధం లేదు, మద్యం డబ్బులతోటి నాకే సంబంధం లేదు అని చెప్పేసి కుండ బద్దలు కొట్టని చెప్పినట్టు తెలుస్తూ ఉంది. పోలీసులు గట్టిగా మీరు పలానా అపార్ట్మెంట్కి వెళ్ళారా లేదా, ఆ అపార్ట్మెంట్లో డబ్బులు దాచినటువంటి అపార్ట్మెంట్ ఏదైతే ఉందో ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ తాడేపల్లి, అక్కడికి మీరు వెళ్ళారా లేదంటే అక్కడికి నేను వెళ్ళలేదు, ఆ నియర్ బై మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి నివాసం ఉండేది కాబట్టి అక్కడికి వెళ్ళాను తప్ప ఈ పర్టికులర్ నివాసానికి వెళ్ళలేదు అని చెప్పేసి చెప్పినట్టు తెలుస్తూ ఉంది. అయితే మీరు అక్కడికి వెళ్ళారు, అక్కడ వాళ్ళతో మాట్లాడారు, అక్కడ మెయింటైన్ చూసేటువంటి ప్రణయ్ ప్రకాష్తో మీరు ఫోన్లో మాట్లాడినట్టు కూడా మా దగ్గర కాల్ రికార్డింగ్స్ ఉన్నాయి అని చెప్పేసి సిట్ అధికారులు అడిగినప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మౌనంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. తర్వాత గరికపాడు చెక్పోస్ట్ దగ్గర ఎన్నికల సమయంలో దొరికిన ఎనిమిదిన్నర కోట్లు మీవేనా అని అడిగినప్పుడు అవి నావి కావు అని చెప్పినట్టు తెలుస్తూ ఉంది. మరి ఎందుకు మీ గన్మెను మీ పిఏ నవీను దాన్ని ఫాలో అయ్యారు? మీరు ఆ రోజు డబ్బు దొరకగానే మీ గన్మెన్గా ఉన్నటువంటి గిరికి ఫోన్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని పారిపోండి అని ఫోన్ చేసి ఎందుకు చెప్పారు అని సిట్ అధికారులు అడిగినప్పుడు మళ్ళీ మౌనంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. సహజంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చాలా పెద్ద, ఓ రకంగా చెప్పాలంటే అడ్వకేటు, చాలా విషయాలు తెలిసినటువంటి వ్యక్తి, అంత ఈజీగా విషయాలు బయట పెట్టేటువంటి వ్యక్తి కాదు. అవసరమైతే సిట్ అధికారుల నుంచి సమాచారం ఆయన తెలుసుకుంటారు తప్ప ఆయన దగ్గర ఉన్నది ఇన్ఫర్మేషన్ సిట్ అధికారులకు ఇచ్చే రకం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పే రకం అంతకన్నా కాదు. రాజకీయాల్లో ముదురులు ఉంటారు కదా, ఆ ముదురులలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఒకళ్ళు. అంత ఈజీగా సిట్ అధికారులకు సమాధానం చెప్పేటువంటి వ్యక్తి ఆయన కాదు. సహజంగా మన వైసీపీ నాయకుల కస్టడీలు వరుసగా చూడండి, మనకు తొలి రోజు విచారణలో అర్థమయ్యే విషయాలు ఏంటంటే వాళ్ళు చెప్పేది తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను. ఇది కామన్ డైలాగు. ఏ వైసీపీ నాయకుడైనా పోలీసు విచారణకు హాజరైనప్పుడు తొలి రోజు చెప్పే సమాధానాలు ఇవే. అటు ఇటుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చెప్పిన సమాధానాలు కూడా ఇవే. నావి కావు, నాకు తెలియదు, నేను వెళ్ళలేదు, నేను మర్చిపోయాను, లేదు మౌనంగా ఉంటాం.
మౌనంగా ఉండటం. ఇది సహజంగా వైసీపీ నాయకులు పోలీసు విచారణకు హాజరైనప్పుడు ఫస్ట్ టైం చెప్పేటువంటి తర్వాత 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 కొద్దిగా టెక్నికల్ ఎవిడెన్స్ కళ్ళ ముందు చూపిస్తున్నప్పుడు, లేదు డైరెక్ట్గా అవతల వాళ్ళని ఎవిడెన్స్ ప్రూఫ్ చూపిస్తున్నప్పుడు తప్పనిసరి పరిస్థితులు ఒప్పుకుంటారేమో. ఇప్పుడు ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పిఎల్ని కూడా అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు? ఎట్టాగు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఏ సమాధానాలు చెప్తారో సిట్టుకు తెలుసు, సిట్టు అధికారులు తెలుసు, నాకు తెలియదని చెప్తారు. అప్పుడేం చేయాలి? ఎవరినైతే అరెస్ట్ చేశారో నవీన్ ఒక పిఏ, తర్వాత బాలాజీ ఇంకొక పిఏ, వాళ్ళిద్దరిని ఎదురుకు కూర్చోబెట్టి ఇదిగో వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుపోయింది, ఇగో నవీనే కదా ఆ రోజు గరికిపాటి చెక్ పోస్ట్ దగ్గర డబ్బులు దొరికినప్పుడు వెనకాల ఆ వెహికల్ని ఫాలో అవుతూ ఉంది, ఆ కంటైనర్ని ఫాలో అవుతూ ఉంది, ఎందుకు నవీన్ అక్కడ ఉన్నాడు, నవీన్కి మీకు ఆ రోజు ఎందుకు సంభాషణ జరిగింది, నవీన్ ఫోన్ లొకేషన్ అక్కడే ఎందుకుంది, మీ పిఏ ఇగో పలానా తాడేపల్లి ప్యాలెస్లో ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్కి ఇన్నిసార్లు పోయాడు అంటానికి ఆ టైంలో పోయినప్పుడు మీ ఫోన్ లొకేషన్స్ ఇవిగో అని చెప్పి చూపిస్తే అప్పుడు తప్పదిగా. అందుకని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎట్లాగో ఒప్పుకోరనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కస్టడీకి తీసుకునే ముందే ఈయన మనుషులను అరెస్ట్ చేశారు, ఈయన పిఏని అరెస్ట్ చేశారు. ఈయన పిఏలు మధ్యప్రదేశ్ ఇండోర్లో ఉన్నారట. అసలు మధ్యప్రదేశ్ ఇండోర్లో వీళ్ళకేం పని? ఒక పక్క ఎవరికైతే పిఏలుగా పనిచేశారో అతను అరెస్ట్ అయినప్పుడు ఇక్కడ నుండి చూడుకోవాలి కదా, కాదు మధ్యప్రదేశ్ ఇండోర్లో ఉన్నారు. మరి పరారీ అయ్యారు అంటేనే ఒకేపేమో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు లుకౌట్ నోటీసులు ఉన్నప్పటికీ కూడా కొలంబో వెళ్ళటానికి ట్రై చేస్తారు ఇంకొక రియల్ ఎస్టేట్ వ్యాపారితో కలిసి. సరే, అతన్ని కూడా అదుపులో తీసుకున్నారనుకోండి, అది వేరే విషయం. వెంకటేష్ నాయుడు అతని పేరు, అతన్ని కూడా విచారిస్తూ ఉన్నారు. అతను కూడా ఏదో దొంగటెరుడు సమాధానాలు చెప్తున్నాడట. వీళ్ళంతా కూడా తిమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మి చేసే రకాలు. అంత ఈజీగా అవునండి మద్యం కొమ్ముకోవడం చేసాం, డబ్బులు పలానా చోట తీసుకెళ్ళాం, ఎన్నికల్లో పంచాం, యాభై రెండు నియోజకవర్గాలు పలానా పలానా ఎమ్మెల్యేకి ఇంత ఇంత ఇచ్చాం, మా ఒంగోలు ఎంపీ నేను పోటీ చేశాను కాబట్టి ఇక్కడ ఇంత ఖర్చు పెట్టాం, నా కొడుకు చంద్రగిరిలో పోటీ చేస్తే ఇంత ఖర్చు పెట్టాం, ఇలా ఒప్పుకునే రకాలేం కాదు. రాజకీయాల్లో ఆరితేరిన వాళ్ళు, అవినీతిలో ఆరితేరారు అనేటువంటి అభియోగాలు ఎదుర్కొంటున్న వాళ్ళు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద కాసినన్ని ఆరోపణల, ఆ నియోజకవర్గంలో కాంగ్రెస్ లీడరు ఒకప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అనుచరుడు లోకేష్ అతని పేరు, అతను చెప్తాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గురించి చెప్పమంటే చాంతాడంత రీసి చెప్తున్నాడు. తుడా పేరుతో ఎంత అక్రమాలు చేశారు, భూ కబ్జాలు చేశారు, ఎలా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు, ఎలా ఎర్ర చందనాన్ని దేశాలు దాటించారు, ఇలా అనేక విషయాలు అతను చెప్తా ఉన్నాడు. దేవుడి డబ్బులు కూడా ఎలా వాడేసుకున్నారు, అవి ఇవన్నీ కూడా ఆ లోకేష్ అనేటువంటి లోకేష్ రెడ్డి కాంగ్రెస్ నాయకుడు, చంద్రగిరి సంబంధించిన కాంగ్రెస్ నాయకుడు, ఒకప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అనుచరుడు, అనుంగ అనుచరుడు, ఆయన గురించి అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి. ఆయన చెప్తా ఉన్నాడు. ఇంతకుముందు నా లైవ్లోకి వచ్చి చెప్పాడు, మనం టీవీలో ఆ వీడియో కూడా ఉంది, కావాలంటే మీరు చూసుకోండి. కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎన్ని అక్రమాలు చేసి ఎన్ని అభియోగాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఆయన ప్రముఖ అడ్వకేటు. సో అతనికి చాలా క్లియర్ తెలుసు, సీనియర్ పొలిటీషియను, సిట్ అధికారులు ఏదో ఒక రోజు తను అరెస్ట్ చేస్తారని తెలుసు. అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు ఏం క్వశ్చన్లు అడుగుతారో కూడా కొంత ముందే ఐడియా ఉంది ఆయనకి. ఏం అడుగుతారు, వాటికి ఏ సమాధానం తను చెప్పాలి. అన్నీ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత, అన్నీ ప్రిపరేషన్ అయిన తర్వాతే ఇవాళ పోలీసు అదుపులోకి వెళ్ళిపోయాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. సో వాళ్ళు అడిగే విషయాలు తెలుసు, అడిగేదానికి ఎలా సమాధానాలు చెప్పాలో తెలుసు. అందుకని ఇప్పుడు సిట్ అధికారులకి, ఆంధ్రప్రదేశ్ సిట్ అధికారులకి మద్యం కేసును ఎవరైతే ఎంక్వైరీ చేస్తున్నారో వాళ్ళకి తలకు మించిన భారం వీళ్ళతో నిజాలు ఒప్పించడం అనేది. అందుకే ఒకటైనా న్యూస్ వచ్చింది, అసలు ఈ బాధ అంతా ఎందుకు, లై డిటెక్టర్ చేస్తే నిజాలు బయటకు వస్తాయేమో. ఏదో సూపర్ సినిమాలు ఉంటుంది కదా, బ్రహ్మానందం అలీకి చేస్తాడు, అలీ మిషన్ కూడా చెక్ చేస్తాడు, నువ్వు ఆడా మగ అంటే ఆడా అని చెప్తాడు. అది fake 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 అని మొత్తుకుంటుంది. అప్పుడు లాగి లెంపకాయ కొట్టి మిషన్ నువ్వు చెక్ చేయొద్దు, నిన్ను మిషన్ చెక్ చేస్తుంది అని అప్పటి నుంచి కొన్ని నిజాలు చెప్పడం మొదలు పెడతాడు. చుట్టూ ఎలక్ట్రిక్ పరికరాలు, సెన్సార్తో కూడిన ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ పరికరాలు బాడీకి అమర్చి మెద మెదడుకి ఏదో చిప్పులు పెడతారట. పెట్టి అంటే బయన్ని తర్వాత ఒక సిరంని బాడీలోకి ఇంజెక్షన్ ద్వారా ఎక్కించేసి, ట్రూత్ సిరం అట, ట్రూత్ సిరం అది బాడీలోకి ఎక్కించేసి అప్పుడు బాడీని పూర్తిగా కొంత అది వాళ్ళకు కొంత నిద్రలోకి వెళ్ళిపోతారు, కొంత బాడీ అదుపులో ఉండదు వాళ్ళకి, మెదడు కొద్దిగా కంట్రోల్లోకి వస్తుంది. అప్పుడు వాడు చెప్పే నిజమా కాదా తెలుసుకునే ప్రయత్నం ఒకటి, నిజాలు కక్కించడం రెండు. ఇలాంటి ప్రయత్నాలనే లై డిటెక్టర్ టెస్ట్ అంటారు. ఇప్పుడు కొన్ని కొన్ని కేసుల్లో చేశారు. సహజంగా ఈ లై డిటెక్టర్ టెస్ట్ తీవ్రవాదులకి, ఎందుకంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ప్రాణాలు పోయినా నిజాలు చెప్పడానికి ఇష్టపడరు, ప్రాణాలు పోయినా నిజాలు చెప్పడానికి ఇష్టపడరు తీవ్రవాదులు, ఉగ్రవాదులు. కసబ్కి లై డిటెక్టర్ టెస్ట్ చేశారు. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో కోల్కతాలో ఒక మెడికో మీద అత్యాచారం జరిగింది కదా, మెడికల్ కాలేజీలోనే, ఆ కేసులో కూడా లై డిటెక్టర్ టెస్ట్ చేశారు. అంటే ఎవరైతే నేరాలు ఒప్పుకోవడానికి ఏమాత్రం సిద్ధపడరో ఏదైతే పెద్ద నేరంగా కనపడిద్దో ఆ పెద్ద నేరంలో నేరాలు ఒప్పుకోనటువంటి కరుడు కట్టిన నేరస్తులకి ఈ టెస్ట్ ద్వారా నిజాలు ఒప్పించేటువంటి ప్రయత్నం, నిజాలు కక్కించే ప్రయత్నం చేస్తారు. ఇది అంత ఈజీగా సిట్ అధికారులు తాము అనుకున్నప్పుడు చేయడానికి ఉండదు. దీనికి ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి కోర్టు పర్మిషన్ తీసుకొని చేయాలి. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కానీ, లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి గారికి కానీ, ఆయన సెక్రటరీగా పనిచేసినటువంటి ఐఏఎస్ కన్ఫైన్డ్ ధనంజయ రెడ్డి గారికి కానీ, వీళ్ళందరికీ ఆ టెస్టులు ప్రధానంగా రాజు కసిరెడ్డి కేసు కేసులో కీలకమైనటువంటి సూత్రధారి, పాత్రధారి, ఇలాంటి వాళ్ళందరికీ ఆ టెస్ట్ చేస్తే తప్ప నిజాలు బయటికి రావు అని సిట్ అధికారులు భావిస్తున్నారనే వార్తలు కూడా అందుకే సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఎందుకు? నిజాలు గక్కించడం అంత ఈజీ కాదు కాబట్టి. ఏ కేసులోనైనా కేసుని ఏంటి what is what కనుక్కోవటం ఒక రకం, దానికి సంబంధించిన సాక్ష్యాలని సంపాదించి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసి కేసు నిలబెట్టుకోవటం రెండో పెద్ద టాస్క్. ఇది పెద్ద టాస్క్. కేసుని ఏదో రకం కనిపెట్టేస్తారు పోలీసులు. వాళ్ళకున్న చాకచక్యంతో నేరం ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది, ఏ మేరకు జరిగింది, దీంట్లో ఎవరెవరు పాల్గొన్నారు, ఇది కనిపెట్టేస్తారు పోలీసులు. కానీ దీనికి సంబంధించిన ఎవిడెన్సులు సంపాదించి దాన్ని కోర్టు ముందు ప్రూవ్ చేసి వీళ్ళకి శిక్షలు పడేలా చూడటం అనేది పెద్ద టాస్క్. అందులో కొంచెం మెచ్యూర్డ్ క్రిమినల్స్ ఉన్నప్పుడు, కొంత తెలివి కలటువంటి అభియోగాలు ఎదుర్కొంటున్న వ్యక్తులు ఉన్నప్పుడు, వాళ్ళు అడ్వకేట్స్ అయినప్పుడు, వాళ్ళు ఐఏఎస్లు అయినప్పుడు వాళ్ళకి తెలుసు మొత్తం విచారణ ఎలా జరిగిద్ది, విచారణలో ఏం అడుగుతారు, దాన్ని ఎలా తప్పించుకోవాలి, అన్ని విషయాలు తెలిసిన వాళ్ళు అవతల ఉన్నప్పుడు వాళ్ళ నుంచి సాక్ష్యాలు సంపాదించడం, వాళ్ళ నుంచి నిజాలు కక్కించడం, నిజాలు ఒప్పించడం చాలా పెద్ద టాస్క్తో కూడింది. చూడాలి, రెండో రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విచారణ కొనసాగుతోంది. నిన్నటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్ నేను మీకు చెప్పే ప్రయత్నం చేశాను. ఈరోజు పేపర్లు కూడా దాన్ని ప్రధానాంశంగా రాశాయి. చూద్దాం ఈరోజు కస్టడీలో ఎలాంటి విషయాలని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒప్పుకుంటాడు, లేదు లేకపోతే రాబోయే కాలంలో సిట్ అధికారులు మరి నిజాలు ఒప్పుకోని క్రమంలో ఎలాంటి చర్యలకి పాల్పడేటువంటి అవకాశం ఉంది ఏంటి అన్నది చూద్దాం.